తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల జారీ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జారీ ప్రక్రియ నియమ నిబంధనల కోసం ప్రతివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కేబినెట్ సబ్ కమిటీకి తెలంగాణ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్గా వ్యవహరించనున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజా నరసింహన్ను సబ్ కమిటీ సభ్యులుగా నియమించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఆగస్టు 8 ఉత్తర్వులు జారీ చేసింది. కాగా కొత్త రేషన్, హెల్త్ కార్డులను వేర్వేరుగా ఇస్తామని రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వీటికి ఎవరిని అర్హులుగా ఎంపిక చేయాలన్న విషయంపై సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని ఇటీవల అసెంబ్లీ సీఎం రేవంత్ ప్రకటించారు. అందులో భాగంగా తాజాగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా ఆ కమిటీ సభ్యులు అధ్యయనం చేసి విధి విధానాల్ని సిఫార్సు చేయాలన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ఎదురుచూస్తున్నారు. తెలంగాణ ఆవిర్భావం తరువాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1-2 సార్లు మినహా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. దీంతో చాలా మంది కుటుంబాల నుంచి వేరుపడిన వారు, కొత్తగా పెళ్లిళ్లు చేసుకున్న వారు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం అందించే 6 గ్యారంటీలతో సహా అన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్లకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. దీంతో రేషన్ కార్డులు లేనివారు ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం తెలంగాణలో 89 లక్షలకు పైచిలుకు రేషన్ కార్డులు ఉన్నాయి. తాజాగా అర్హులు మరో 20 నుంచి 30 లక్షల కుటుంబాలు ఉంటాయని ప్రభుత్వ పెద్దలు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డులను అర్హులకు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించగా విధి విధానాలు ఖరారు అయిన తరువాత కార్డులు మంజూరు చేయనున్నారు. ఇక ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిన విషయం తెలిసిందే. ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డు లింక్ అవసరం లేదని ఇదివరకే ప్రభుత్వం స్పష్టం చేసింది.